ఇదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థి చాలా కాలం అంటే కష్టపడిన వ్యక్తికి ఇవ్వకుండా కొత్త వ్యక్తులకు టికెట్లు ఇస్తే మా మద్దతు మీకు ఇవ్వము అని స్పష్టంగా నిష్పక్షపాతంగా చెప్పేశారు. దాని మీద మీ స్పందన?
నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, తెలుగుదేశం పార్టీ అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఉన్న వ్యవస్థ ఈ భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకి లేదు. ఏ విషయంలోనైనా టెక్నాలజీ పరంగా కానీ, ఆయన పార్టీని నడిపించే విధానం కానీ, ఆయన పార్టీలో అభ్యర్థులు ప్రకటించే దాంట్లో కానీ ఆయనకు ఉండే పద్ధతులు వేరే ఏ లీడర్ దగ్గర లేవు. అన్నీ బేరీజు వేసుకొని సమపాలలో రెండు సంవత్సరాల నుంచి ఏ అభ్యర్థి ఏ నియోజకవర్గంలో అయితే సూటబుల్గా ఉంటాడు, ఏ సామాజిక వర్గం, కేవలం సామాజిక వర్గాలే కాకుండా ఎట్లయితే పార్టీ ముందుకు పోతుంది, ఏ అభ్యర్థి అయితే గెలుస్తాడు, ఏ అభ్యర్థికి ప్లస్లు మైనస్లు అన్నీ బేరీజు వేసుకొని అభ్యర్థులు సెలక్షన్ చేయడం జరిగింది. నేను ఈరోజు అభ్యర్థి కాకుండా పోయినా కూడా తెలుగుదేశం పార్టీ ఎవరికి కేటాయించిన ఈ సీటుకు ఇదే స్థానంలో కూర్చొని నా మద్దతు ఇచ్చేవాడిని. ఈరోజు నాకు నన్నే ఆయన ఒక అభ్యర్థిగా పెట్టినాడు కాబట్టి ఎదుటి వాళ్ళకు కూడా నేను ఒకటే అభ్యర్థిస్తున్నా. మనం గత రెండు మూడు నెలల ముందు కాదు ఎన్నో మీటింగుల్లో పాల్గొన్నాం. ఆ మీటింగుల్లో కూడా ఒకసారి మీకు విలేకరులు కూడా పేపర్లు టీవీలు వెనక్కి చూడండి, వీడియోలు చూడండి. ఆ రోజు అందరం ఒకే నిర్ణయం తీసుకున్నాం, ఎవరికి వచ్చినా కలిసి చేసుకున్నాకుంటామని చెప్పినాం. నేను వాళ్ళని ఒకటే అడుగుతున్నా, ఆ రోజు మీరు చెప్పిన మాటలు నీటి మాటలు కాదు కదా, ఒకసారి మీరే ఆలోచించండి. తప్పకుండా ఈ పార్టీ అనేది ఒక పెద్దది, ఈ పార్టీలో ప్రతి ఒక్కరికి అవకాశం వస్తాయి. నాకంటే పెద్ద స్థానాలు ఉన్నాయి, నాకంటే రేపు ముందుకు పోయేదానికి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అందరం కలిసికట్టుగా పని చేసుకుందాం. తెలుగుదేశం పార్టీలో మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మన మధ్య విభేదాలు ఉంటే ఇట్లే ఉంటుంది, ఇవన్నీ పక్కన పెడితే మన ప్రాంత అభివృద్ధి జరుగుతుంది. అలాగే ఎన్నో కుటుంబాలు ఈ రాజకీయంగా ఈ నియోజకవర్గాల్లో ఉన్న వాళ్ళ అందరము ముందుకెళ్తాం.
రాబో రోజుల్లో ఎటువంటి కార్యాచరణతో ప్రజల్లోకి వెళ్తారు? ప్రజలకు ఏం భరోసా కల్పిస్తారు?
తప్పకుండా ఆల్మోస్ట్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వెనుకబడిన ప్రాంతం ఎక్కడున్నాయంటే రాజంపేట ఎంపీ సెగ్మెంట్లోనే ఉన్నాయి, తమ్మలపల్లి కానీ రాయచోటి ఇట్లా. తప్పకుండా సోదరులు చెప్పినట్టు మన ప్రాంతంలో ఇండస్ట్రీస్ లేవు, అలాగే నీటి పారుదల రంగంలో చాలా వెనుకబడి ఉన్నాం. ఇక్కడ మన వాళ్ళు చాలామంది ఎంప్లాయ్మెంట్ లేక బయట దేశాలకు పోయి బతుకుతూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా రాబోయే కాలంలో నిపుణులు అలాగే రాయచోటి నియోజకవర్గంలో పెద్దలందరితో సంప్రదించి మన ప్రాంతంలో ఏ విధమైన అభివృద్ధి జరిగితే పది మందికి మంచి జరుగుతుంది, అలాంటివి ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటే తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని పోతాం. కేవలం ఎమ్మెల్యే ఎంపీ పదవులు అలంకరణ ప్రాయం కాకుండా తప్పకుండా మా అనే వాళ్ళకి ఇదే చివరి అవకాశం ఉండకుండా మేము చిన్న వయసులో వస్తాము కాబట్టి తప్పకుండా అలంకార ప్రాయం కాకుండా మరొక్కసారి ప్రజల దగ్గర పోవాలంటే తప్పకుండా ఏదో ఒకటి మన ప్రాంతంలో పుట్టిన దానికి మనం మంచి చేయాలనే తపన మాలో ఉంది. కాబట్టి తప్పకుండా రేపు ఇక్కడి నుంచి పట్టం కడితే మన ప్రాంతాన్ని ఈసారి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి చెందేదానికి చాలా హండ్రెడ్ పర్సెంట్ ఉంది కాబట్టి దాన్ని తీసుకొని పోయేదానికి ముందుంటాం.
అన్న, ఒక ఎంపీ అభ్యర్థిగా మీరు రాజాపేట నుండి పోటీ చేస్తున్నారు. తంబళ్లపల్లి, రాయచోటిలో మాత్రమే టీడీపీ శ్రేణులు ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న ఇన్ఛార్జీలు టికెట్ లేకుండా వేరే వాళ్ళకి ఇచ్చారు అంటున్నారు. వాళ్ళతో మీరు ఎలా కోఆర్డినేట్ చేసుకుంటారు? పార్టీని ఎలా ముందు తీసుకెళ్తారు? గెలుపు దిశగా ఎలా ప్రయాణిస్తారు మీరు?
అదంతా మా పార్టీ అంతర్గత వ్యవహారం. మేము పార్టీ వాళ్ళతో మాట్లాడుకొని అందరినీ సమన్వయం చేసుకుంటాం. ఎదుటి పార్టీ వాళ్లకు మేలు చేసే పని ఏది కూడా చేసేదానికి మా పార్టీ కార్యకర్తల స్థాయి నుంచి నాయకుల స్థాయి వరకు ఎవ్వరూ సిద్ధంగా లేరు. రాష్ట్ర ప్రజలు సైతం ఎదుటి పార్టీ వాళ్లకు మేలు చేసే పనికి సిద్ధంగా లేరు. ఈరోజు టికెట్ల అనౌన్స్మెంట్ జరిగినప్పుడు సహజంగా వాళ్ళ దగ్గర నుంచి కొంత రియాక్షన్ ఎక్కడైనా ఉంటుంది. అది కాదు, మా పార్టీలో అంతర్గతంగా దీన్నంతా ఒకటికి పదిసార్లు బేరీజు వేసుకున్నాం, అవంతా మాట్లాడుకుంటాం. ఎదుటి పార్టీ వాళ్ళకు మేలు జరిగే పని ఏది జరగదు ప్రజల వైపు నుంచి, అది గట్టి నమ్మకం అంతే. అదే జరుగు ఎలక్షన్.
రాయచోటిలో సుగవాసి కుటుంబం, కుటుంబం ప్రచారానికి
కలిసే కలిసి పోతాయి. మనిషికి రెండు ఓట్లు ఇస్తారు, రెండు సైకిల్ గుర్తు కలిసి ప్రచారం చేస్తాం, గెలుస్తాం, కలిసి విజయం సాధిస్తాం, కలిసి వెనుకబాటాన్ని పోగొడతాం.
ఒకటి వేరే వేరే ముఠాల్లో ఉన్నాం, వేరే వారి పార్టీలు పోటీ చేసాం కాబట్టి వేరే వేరే ఓట్లు అడుక్కుంటారు. కామన్ అయినప్పుడు మీరు అడగచ్చు. మేము కలిసి ఒకే పార్టీలో ఒకే గుర్తులో ఇద్దరు ఒకరు ఎమ్మెల్యే పోటీ చేసేటప్పుడు
రాయచోటి కుటుంబాల పార్టీ.
ప్రయత్నిస్తున్నా. ఇప్పుడు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ మధ్యలో జరిగిన వైరాలు ఫ్రాక్షన్లు మాకు మధ్య లేవు. ఏదో చిన్న రాజకీయంగా ఉండింది కానీ మాకెప్పుడు
వ్యక్తిగత.
వ్యక్తిగత అయితే మాకు లేవు. కాబట్టి ప్లస్ ఇంకోటి ఏంటంటే జనరేషన్స్ మారే కొద్ది కొత్త వారు ఉంది. ఇప్పుడుండే ఓటర్లకు ఏ విధమైన లీడర్ కావాలి అలాగనే మనం హామీ ఇస్తే ముందుకు పోగలుగుతాం. కాబట్టి ఇప్పుడు కక్షలు కార్పణ్యాలకు చోటు ఉండదు. తప్పకుండా సమిష్టిగా పనిచేస్తేనే ఇక్కడ భారీగా సక్సెస్ అయ్యేదానికి వీలుంది. కాబట్టి మా మధ్య ఏమి భేదాభిప్రాయాలు లేవు. ఎవరన్నా అలాంటి సృష్టించదలుచుకుంటే వాళ్ళ అపోహలు మాత్రమే. మేము ఎవరికి లొంగే వాళ్ళం కాదు. తప్పకుండా ఈ నియోజకవర్గాల్లో రాయచోటి ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. అంతే.